కదా అని చెప్పాను. కానీ ఓహో నువ్వు షోరూంలో పనిచేస్తున్నావు, నువ్వు షోరూంలో పనిచేయడం వల్ల నా భార్య నా భార్య నా భార్య బ్రతకడానికి అంటే తను పని చేసుకోవడానికి నేను పెట్టించిన పూల కొట్టు నీకు అడ్డుగా ఉంది, నీ పరువు పోతుంది. అంటే పార్కులో ఉంటే పరువు పోదా అనగానే పార్క్ ఏంట్రా పార్కు అని చెప్పనేసరికి నువ్వు వాగు నాన్న అక్కడికే వస్తాను, పార్క్ ఏంటా ఒక్కసారి ఈ వీడియో చూడు. బాబుగారు గత రెండు నెలల నుంచే పార్కులోనే జాబ్ చేస్తున్నారు. ఏంటో తెలుసా పని? వెళ్ళడం, పడుకోవడం, మధ్యాహ్నం భోజనం చేయడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ లేచి ఇంటికి రావడం, అదే పని. దానికి నెలకు లక్ష రూపాయలు, పైగా మధ్య మధ్యలో ఇన్సెంటివ్స్, పైగా కార్లు కూడా పార్కు దగ్గరికి వచ్చి కొనుక్కుని పట్టుకెళ్ళిపోతూ ఉంటారు అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటిదంతా అని చెప్పనేసరికి మనోజ్ ఏం చేసినా అబద్ధం ఆడడం అప్పటికప్పుడు మేనేజ్ చేస్తాడు కానీ దొరికిపోతే మేనేజ్ చేయడం మనోజ్కి రాదు కదా. పార్క్ ఏంట్రా పార్క్ అనగానే ఇంకా చాలు ప్రభావతమ్మ, మనోజ్ గాడు పార్కులో కాలక్షేపం చేస్తున్నాడన్న విషయం నీకు తెలుసు అని చెప్పనేసరికి శృతి ఇంత మోసం చేస్తారా అంటే రెండు నెలల నుంచి మీకు ఉద్యోగం లేదా? ఉద్యోగం లేకపోయినా ఉద్యోగం ఉందని ఇంట్లో వాళ్ళని మోసం చేస్తారా? ఏ రోహిణి, మనోజ్కి జాబ్ లేదన్న విషయం నీకు తెలియదనగానే నాకు తెలీదు శృతి, ఇప్పుడు బాలు చెప్పేంత వరకు నాకు తెలీదు. ఒకటి రెండు సార్లు నేను షోరూమ్ దగ్గరికి వెళ్ళాను, వెళ్ళేసరికి షోరూంలో లేని నేను బయటున్నానంటూ మేనేజ్ చేశాడు. నిజంగానే వేరే బ్రాంచ్లో ఉన్నాడేమో అని చెప్పి నేను షోరూమ్ లోపలికి కూడా వెళ్లకుండా వచ్చేశాను. రవి నీకు గుర్తుందా, అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు కూడా మనోజ్ అంటే తెలీదు అని చెప్పారు. కానీ మనోజ్ మాత్రం ఫోన్ చేసి గట్టిగా మాట్లాడేసరికి నిజమేనేమో హెడ్ బ్రాంచ్లో ఉన్నారేమో అని చెప్పే వాళ్ళు కంగారు పడ్డారు. నిజానికి వాళ్ళు చెప్పిందే నిజం, మీ అన్నయ్య మనోజ్ చెప్పిందే అబద్ధం అని చెప్పనేసరికి అవును శృతి ఎంత మోసం చేసావేంట్రా, అయినా నీకు జాబ్ లేకపోతే జాబ్ లేదని ఇంట్లో చెప్పి మరొక జాబ్ వెతుక్కోవాలి కానీ జాబు ఉంచుకు జాబ్ మానేసి పైగా పార్కులో కాలక్షేపం చేస్తావా ఏంట్రా ఏంటిదంతా? పైగా మీనా వదిన కష్టపడి పనిచేస్తూ ఇంట్లో ఖాళీగా ఉంటుందని అమ్మ ప్రతిరోజు మాటలంటుంటే బాలు అన్నయ్య మాటలు వినలేక మీనా వదినతో పూలకొట్టు పెట్టేస్తే నీకు తలవెంపులుగా ఉందా? ఎందుకు పార్కులో వాళ్ళందరూ వచ్చి ఇంటికొచ్చి చూస్తే తలవంపులుగా ఉంటుందా అంటూ రవి మాట్లాడేసరికి ఏంట్రా వాడు పెద్దవాడని కూడా తెలియట్లేదా ఏంటి, నోటుకొచ్చినట్టలా మాట్లాడుతున్నావు అనగానే పెద్దరికమా, ముందు పుట్టినంత మాత్రాన పెద్దరికం రాదమ్మా, ఇంట్లో వాడిని బాగా వెనకేసుకొస్తావు కదా, వాడిని నువ్వు ఇలా చేసింది నువ్వే, వాడిని మాత్రం డిగ్రీల మీద డిగ్రీలు చదివించి మమ్మల్ని మాత్రం ఏం చదివించకుండా చేశావు. నన్ను బాలు అన్నయ్య చదివించాడు, బాలు అన్నయ్య పాపం చదువుకోనే లేదు, వీడు మాత్రం డిగ్రీల మీద డిగ్రీలు చదివి సోమరిపోతులా ఉన్నాడు. అవును రవి, ఇప్పుడు నాకు ఒకటి తెలియక అడుగుతాను, ఇన్ని రోజులు మీనా ఏ పని చెయ్యట్లేదని ఇంట్లో పనంతా కూడా మీనా చేత చేయిస్తున్నారు కదా, మరి ఇప్పుడు మనోజ్ జాబ్ లేకుండా రెండు నెలల నుంచి కాలక్షేపం చేస్తున్నాడు కదా, అంటే ఇంట్లో పని చేయకుండా ఉన్న వాళ్ళు మనోజే కదా, అంటే మనోజ్ చేతే ఇంట్లో పనులన్నీ చేయిస్తారా ఏంటి అంటూ ఇంకా శృతి అనేసరికి మనోజ్తో ఎందుకు చేయిస్తారు పార్లలమ్మ, వాళ్ళ ఆవిడ రోహిణితో చేయిస్తారు. ఏ డబ్బింగ్ సారీ ఏ డబ్బింగ్ ఏ పార్లలమ్మ నువ్వే కదా చెయ్యాలి అంటూ మాట్లాడేసరికి మనోజ్తో ఎందుకు చేయిస్తారు పార్లలమ్మ, ఈ లక్షల మింగినోడితో ఎందుకు చేయిస్తారు డబ్బిడమ్మ, ఆ పార్లలమ్మ ఇంట్లో ఉంటుంది కదా పార్లలంతో పని చేయిస్తారు అని చెప్పనేసరికి నేనా అని చెప్పాను కానీ నువ్వే పా పార్లలమ్మ, ఎందుకంటే నీ భర్తే కదా కాలక్షేపం చేసేది అని చెప్పనేసరికి ఏంట్రా మనోజ్ ఏంటిదంతా అంటూ ఇంకా సత్యం అనగానే అది నాన్న అని చెప్పాను కానీ అంటే ఇదంతా నీకు జరిగే తెలిసి తెలిసే జరుగుతుందా ప్రభావతి, వాడికి ఉద్యోగం లేదని నీకు తెలుసు, కానీ కట్టుకున్న భార్యకి చెప్పలేదు, ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు, నువ్వు మాత్రం నీ కొడుకును ప్రతి క్షణం వెనకేసుకొస్తున్నావు, మరి వాడు నెల నెలా జీతం ఇస్తున్నాడు అంటున్నావు కదా, మరి ఖర్చులన్నీ ఎలా మేనేజ్ చేస్తున్నావు అని చెప్పాను కానీ ఏదో అలా అప్పులు చేసి కామాక్షిని అడిగి అవసరమైనప్పుడల్లా మేనేజ్ చేస్తున్నాను, వాడు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి కూడా నా దగ్గర అడిగి తీసుకుంటున్నాడు అని చెప్పాను కానీ ఇంటర్వ్యూకా, వీడెప్పుడు పార్కులోంచి బయటికి వెళ్ళిన పాపానే పోలేదంట, వచ్చినప్పటి నుంచి సాయంత్రం వరకు పార్కులోనే కాలక్షేపం చేస్తూ తినడం పడుకోవడం ఇదే పనిగా పెట్టుకుని వీడితో పాటు వాడెవడో ఉన్నాడు వాడితో కలిసి గేమ్స్ ఆడుకుంటున్నాడు వీడు అని చెప్పనేసరికి చూడమ్మా రోహిణి, ఇక మీదట నువ్వే పని చేయాలి, మనోజ్కు జాబుకు దొరికేంత వరకు ఇంట్లో మీ అత్తగారికి సాయం చేస్తావో లేక మీ అత్తగారే పని చేస్తారో నాకు అవన్నీ తెలీదు, పని మాత్రం చేయాల్సింది నువ్వే, ఎందుకంటే మీనా ఇంట్లో ఉండడం లేదు, మీనా కూడా ఒక షాపు పెట్టుకుని షాపును చూసుకుంటుంది, ఇంట్లో ఇక మీదట మీనా కష్టపడవలసిన అవసరం లేదు. చూడు ప్రభా, కొట్టు ఇంటి ముందే ఉంది కదా అని అస్తమాను మీనాని లోపలికి పిలిచి పనులు చెప్పేవంటే మాత్రం మర్యాదగా ఉండదు. అలా కనుక పనులు చెప్పినట్టు నాకు తెలిసినా నేను చూసినా మనోజ్ని రోహిణిని నిన్ను కూడా ముగ్గురిని ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను. ఏ మనోజ్ గాడు బేవర్స్గానే తిరుగుతున్నాడు కదా, వాళ్ళ ఆవిడతోనే పనులు చేయించు అని చెప్పనేసరికి అలాగేనండి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అంటుంది పదరా పద అంటూ ఇంకా లోపలికి తీసుకువెళ్ళిపోతుంది ప్రభావతి. అయితే ఎలా దొరికిపోయావరా అని చెప్పాను కానీ ఏంటంటే దొరికిపోయినందుకు ఎలా దొరికిపోయావు అని మీ అబ్బాయిని తిడుతున్నారా? ఉద్యోగం లేదు అన్న విషయం ఎప్పుడో చెప్పుంటే మరొక చోటైనా వెతికి ఇచ్చే ఇప్పించేదాన్ని కదా, అప్పటి నుంచి కాలక్షేపం చేస్తున్నాడా? మీరైనా ఒక మాట చెప్పాలి కదా ఆంటీ, మనోజ్కి జాబ్ పోయిందమ్మా అని. అంటే నా దగ్గర చెప్పడానికే చిన్నతనంగా భావించారు మీరిద్దరూ కూడా. ఇప్పుడు మనోజ్ ముందు అందరి ముందు సారీ బాలు ముందు అందరి ముందు తప్పు చేసిన వాళ్ళ నిలబడ్డాడు. అయినా రెండు నెలల నుంచి కాలక్షేపం చేయడం ఏంటి మనోజ్? గట్టిగా ప్రయత్నిస్తే పదిహేను ఇరవై రోజుల్లో జాబు వస్తుంది. పైగా నీ నువ్వెంత కష్టపడ్డావు, నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు చేశావు, జాబ్ చేస్తావు, నేను సంతోషంగా ఉండొచ్చు కదా అని నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నన్ను కూడా మోసం చేస్తావా? నీ భార్యనైనందుకు ఇంటి పనంతా చెయ్యకపోతే ఏం చేస్తాను, నేనే చేస్తాను అంటూ రోహిణి కాస్త ఇంకా ఆ రోజు నుంచి కూడా ఇంట్లో వంట చేయడం, టిఫిన్ చేయడం అన్నీ చేసి ఇంకా పార్లర్కి వెళ్ళి తిరిగి వస్తుంది. మనోజ్ని మాత్రం ఉద్యోగం చూసుకోమని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పినా కానీ మనోజ్కి బాగా బద్ధకం అలవాటు పడిపోయినాడు కాబట్టి ఇంకా ఏ పని చేసుకోకుండా ఇంట్లోనే కాలక్షేపం చేస్తూ ఉంటాడు. రోజు రోహిణి మనోజ్ల మధ్య ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఉద్యోగం చూసుకోమని రోహిణి, ఏ ఉద్యోగం దొరకలేదు అని మనోజు, అసలు నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావా? ఇప్పటికొచ్చి నువ్వు నీ సొంతంగా ఒక్క ఉద్యోగం కూడా చేరలేదు, నేను చేయిస్తేనే కదా ఆ షోరూంలో జాయిన్ అయ్యావు అంతే, అంతకుముందు నువ్వు జాబ్ చేయలేదు, ఇప్పుడు జాబ్ వెతుక్కోవడానికి కూడా నీకు చేత కావడం లేదు, ఇంకెందుకు డిగ్రీల మీద డిగ్రీలు చదివించావు? ఇంట్లో పిల్లలందరూ చదవాల్సిన డిగ్రీలన్నీ నువ్వే చేసి మొత్తం అయితే మొత్తానికైతే ఏ జాబు లేకుండా సోమరిపోతులా ఉంటున్నావన్నమాట అని చెప్పనేసరికి, ఏంటి రోహిణి ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఇంకా చాలు మనోజ్, నీ వల్ల నేను చాలా అలసిపోయాను, నువ్వు వీలైనంత తొందరగా ఉద్యోగం చూసుకోకపోతే మాత్రం మర్యాదగా ఉండదు అంటూ రోహిణి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంట్రా మీ ఆవిడ ఇలా తిరగబడుతుంది అనగాని ఏం చేస్తాను, నా తలరాత, జాబ్ పోయింది జాబ్ పోయిందన్న విషయం రెండు నెలల నుంచి మేనేజ్ చేస్తుంటే ఈరోజు ఆ బాలుగాడు వచ్చి నా బండారం బట్ట బయలు చేసేశాడు, ఇంకా నేను ఏం చేస్తాను, ఏమీ చేయలేని పరిస్థితి అంటూ ఇంకా మనోజ్ అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.